కానీ ఒక విమర్శ ఉంది.
Yeah.
మీరు being very key person in the central government, federalism స్ఫూర్తి కొంత బలహీన పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వ్యాట్ వల్ల కానీ, వ్యాట్ స్పేస్లో ఈ మన ట్యాక్స్ రావటం కానీ, జిఎస్టీ రావడం కానీ, అలాగే ED, Enforcement Directorate, became a local police station.
జిఎస్టి.
ఇక్కడ ఏది జరిగినా ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళ ద్వారా ఇక్కడ కంట్రోల్ చేస్తున్నారు. అంటే ఒక సెంటర్ బలంగా తయారవుతుంది, ఈ ఫెడరలిజం స్ఫూర్తిలో స్టేట్లు వీక్ అవుతున్నాయి అనే ఒక భావన ఉంది.
అంటే it's not fact, భావన వాస్తవం కాదు. ఎందుకంటే ఇంతకుముందు మల్టిపుల్ ట్యాక్సెస్, మీకు ఎన్ని రకరకాల tax, sale tax, service tax, toll tax, octroi tax, professional tax, ఇన్ని రకాల ట్యాక్స్లు కలిపి ఇప్పుడు ఒకటే ట్యాక్స్ తీసుకొచ్చి వన్ నేషన్ వన్ ట్యాక్స్. దానివల్ల బిజినెస్ మెన్కి హెల్ప్ అయింది, కన్జ్యూమర్కి హెల్ప్ అయింది. ఒక గూడ్స్ బెంగళూరు నుంచి హైదరాబాద్ రావడానికి అనేక చెక్ పోస్ట్, ఎన్ని వేధింపులు, ఎంత ఇబ్బందులు.
అవును.
చివరికి ఈరోజు ఆ చెక్ పోస్ట్ వ్యవస్థను ఎత్తేసి ఈ రకమైనటువంటి ట్యాక్స్ తీసుకురావడం. రెండవది, మీరు చెప్పినట్టుగా కోఆపరేటివ్ ఫెడరలిజంలో ఖచ్చితంగా ఇవాళ వాళ్ళ వాటా వాళ్ళకు వస్తుందండి. ఇవాళ కేంద్రం కూడా చాలా స్పష్టంగా వారికి మీకు ఏ ఆదాయం కోల్పోతున్నారో వాళ్ళు 42% సెంట్రల్ ట్యాక్సెస్ డివల్యూషన్ నుంచి 42% ఇవ్వడం అంటే గతంలో ఎప్పుడు ఇవ్వలేదు.
అవును అవును, 42%.
ఇంత పెద్ద ఎత్తున ఆదుకుంటున్నది. కాబట్టి ఈ జిఎస్టీ తర్వాత హయ్యెస్ట్ కలెక్షన్ రెవెన్యూ అండి, 2 లక్షల కోట్లు, 3 లక్షల కోట్లు. దాని నుంచి రాష్ట్రాలకు కూడా అంతే విధంగా ఆదాయాలు వస్తున్నాయి.